ఒకప్పటి అంటే అలనాటి పాత తరం సినిమా హీరోలకి నేటి తరం హీరోలకి చాలా వ్యత్యాసం ఉంది. ఎందుకంటే అప్పటి తరం హీరోలు నటించేటప్పుడు ఏవైనా క్లిష్టతరమైన సన్నివేశాలు, ఫైటింగ్ సీన్స్ ఏవైనా ఉంటే డూప్లను పెట్టి చేయిస్తూ ఉండేవాళ్ళు దర్శకులు, నిర్మాతలు. ఎలాంటి రిస్క్ కూడా తీసుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే సినిమాకి హీరో ఎంత కీలకమో వాళ్లకు తెలుసు కాబట్టి. ఒకవేళ అలాంటి సన్నివేశాల్లో హీరోకి గనక ఏవైనా అయితే మొత్తం సినిమా అంతా చిక్కున పడిపోతుందని, సినిమా కోసం పెట్టిన డబ్బులు ప్రొడ్యూసర్ నష్టపోతాడని, డేట్లు దొరకవని ఇలా రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అందుకే అలాంటి రోజుల్లో ఎక్కువగా పెద్దగా రిస్క్ తీసుకుని, ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్టంట్ సీన్లు, ఫైటింగ్ సీక్వెన్స్లు మాత్రం డూప్లతో పెట్టి చేయిస్తూ ఉండేవాళ్ళు. కానీ తర్వాత రాను రాను ట్రెండ్ కూడా మారుతూ వస్తూ ఉండడంతో హీరోలందరూ రియలిస్టిక్గా కనపడడానికి డూప్లని వాడుకునేవాళ్ళు కాదు. ముఖ్యంగా ఫైటింగ్ సన్నివేశాల్లో చాలా న్యాచురల్గా కనిపించాలని దర్శకులు, ప్రొడ్యూసర్లు, హీరోలు కూడా డూప్లు లేకుండానే ఎన్నో క్లిష్టతరమైన ఫైటింగ్ సీన్స్ చేయడం, అలాంటి సమయంలో ఎన్నో ఇబ్బందులు పడడం, షూటింగ్లలో గాయాల పాలు అయ్యారు అంటూ రకరకాల వార్తలు కూడా వింటూ వచ్చాం. అది హీరోలకైతే పర్వాలేదు, కానీ హీరోయిన్లు కూడా అలానే చేస్తారా అంటే అవుననే చెప్పాలి. అలా హీరోయిన్లు కూడా ఎన్నో సందర్భాల్లో తాము పోషించే సీన్స్ న్యాచురల్గా రావడానికి, రియలిస్టిక్గా కనిపించడానికి ఎలాంటి డూపు కానీ, ఏడుస్తున్న సన్నివేశాల్లో గ్లిజరిన్ కూడా లేకుండా నటించిన వాళ్ళు ఉన్నారు. ఇక సరిగ్గా అలా నటించే సమయంలో వాళ్ళు ఎన్నో ఇబ్బందులు కూడా పడ్డారు. ఏకంగా చెంపదెబ్బలు కూడా తిన్న సన్నివేశాలు ఉన్నాయి. మరి విషయం ఏంటబ్బా ఇంత ఉపోద్ఘాతం ఇస్తున్నాను అనుకుంటున్నారా? చెప్తున్నానండి, విషయం దీనికి సంబంధించిందే. అలా తాను నటించే సీను బాగా పండాలని ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 14 సార్లు చెంపదెబ్బలు తిన్నది ఓ స్టార్ హీరో చేతిలో. ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరు, ఇంతకీ చెంపదెబ్బలు తిన్న ఆ హీరోయిన్ ఎవరు అన్న వివరాల్లోకి వెళ్తే ఆ హీరో ఎవరో కాదండి, మన కింగ్ మన్మధుడు అయిన నాగార్జున గారు. నాగార్జున గారు మరియు ఈషా కొప్పికర్, రమ్యకృష్ణ, చంద్రమోహన్, మురళీమోహన్ ఇలా స్టార్ కాస్ట్ అందరూ కలిసి నటించిన full time family entertainment cinema Krishna Vamsi దర్శకత్వంలో వచ్చిన Chandralekha cinema. Full time family ఎంటర్టైన్మెంట్గా సాగిపోయే ఈ సినిమా అప్పట్లో ప్రేక్షకులందరినీ బాగా ఆకట్టుకుందనే చెప్పాలి. అయితే ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు, రమ్యకృష్ణ అప్పటికే Tollywood లో స్టార్ హీరోయిన్, ఇక ఈషా కోపికర్కి ఈ సినిమా మొదటి సినిమా. బాలీవుడ్ ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి రాణిస్తున్న ఆమె చంద్రలేఖ సినిమాతో Tollywood ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయింది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో లేఖ క్యారెక్టర్లో ఈషా కొప్పికర్ కనిపించడం, ఇక ఈషా మరియు నాగార్జునలు ఇద్దరు ప్రేమలో పడ్డ ప్రేమలో పడటం జరుగుతుంది. అయితే తన స్నేహితురాలు కూడా తాను ప్రేమించిన వ్యక్తినే ప్రేమించిందని తెలుసుకుని తన స్నేహితురాలు కోసం తన ప్రేమని త్యాగం చేసి తనకి ఇష్టం లేని వ్యక్తితో గుళ్ళో పెళ్లి చేసుకునే సన్నివేశం. అయితే ఈ విషయం ఎప్పుడైతే హీరోకి తెలుస్తుందో హీరో ఇక పరిగెత్తుకుంటూ గుడికి రావడం, తీరా తాళి కట్టబోయే సమయానికి నాగార్జున గారు వచ్చి చాచి పెట్టి కొట్టాల్సిన సన్నివేశం. అయితే నాగార్జున గారు షూటింగ్ జరుగుతున్నప్పుడు ఈషా కోపికర్కి తాను నేను యాక్ట్ చేస్తాను, నిజంగా కొట్టినట్టు మీరు ఎక్స్ప్రెషన్స్ పెట్టాలి అని చెప్పారట. అయితే ఎన్నిసార్లు చేసినా కూడా ఈషా కోపికర్ మాత్రం నాగార్జున గారితో నాకు అలా రావట్లేదండి, నేను ఫీల్ అవ్వలేకపోతున్నాను, నిజంగానే కొట్టండి, అప్పుడు కానీ సీన్ పండదు అని చెప్పిందట. సరే అని మొదటిసారి చాలా సుతారంగా సుకుమారంగా కొట్టడం, అలా 2-3 సార్లు కొట్టించుకున్నప్పటికీ సీను పండకపోవడంతో టేక్ల మీద టేక్లు తీసుకుంటూ ఉంటే ఇక ఒకటి కాదు రెండు కాదు సీను బాగా రావాలని నాగార్జున గారు ఈషా కోపికర్ 14 సార్లు చంపదెబ్బ కొట్టారట. తీరా సీన్ ఓకే అయ్యేసరికి ఈషా కోపికర్ చంప మీద 5 వేళ్ల వాత పడిపోయాయని, అలా ఆ స్టార్ హీరో నన్ను 14 సార్లు చెంపదెబ్బ కొట్టాడు అంటూ రీసెంట్ గా తాను ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి తీసుకొచ్చిన విషయం నెట్టింట్లో సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. ఆ తర్వాత హీరో నాగార్జున గారు తనకి సారీ కూడా చెప్పారట. కాకపోతే ఈషా మాత్రం పర్వాలేదు, నేనే కావాలనే చెప్పా కదా మిమ్మల్ని కొట్టమని, కొడితేనే సీన్ పండుతుంది, అప్పుడే నా మొహంలో ఎక్స్ప్రెషన్స్ కానీ నేను ఏడ్చినట్టు కానీ కనిపించదు, అందుకే నేను అలా చెప్పాను, దానికి మీరేం చేస్తారు అని అనడం కూడా జరిగింది. అలా ఆ సినిమాలో నాగార్జున తనని 14 సార్లు చెంపదెబ్బ కొట్టారు అంటూ తాను ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఓ హాట్ టాపిక్ గా మారింది. ఏది ఏమైనప్పటికీ సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ హాట్ టాపిక్. అందులోనూ ఇలాంటి కొంచెం సెన్సేషన్ ని క్రియేట్ చేసే వార్త అయితే ఇక వైరల్ అయ్యి తీరాల్సిందే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.